It's not a game, it's a rage thing.
Hello friends, నేను మీ Rajesh and welcome to my channel Rajesh mee telugu yatrikudu. ఇవాళ వచ్చేసి మనం venutala katamaraju స్వామి దేవాలయం దగ్గరికి అయితే వెళ్ళబోతున్నామండి. ఈ దేవాలయం దగ్గరికి మనం సంవత్సరానికి ఒకసారి మాత్రమే వెళ్ళడానికి కుదురుతుంది. ఎందుకంటే ఈ దేవాలయం దట్టమైన నల్లమల్ల అడవిలో అయితే ఉందండి. అలాగే సంవత్సరానికి ఒకసారి జరగబోయే తిరునాళ్ళను కూడా మనం చూడబోతున్నాము ఈ వీడియోలో. వీడియో మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉండబోతుందండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి. హలో ఫ్రెండ్స్, ప్రజెంట్ మన జర్నీ నంద్యాల జిల్లా ఆత్మకూరు దగ్గర నుంచి అయితే స్టార్ట్ చేసాము. ఆత్మకూరు నుంచి దోర్నాల మీదుగా మనం venutala katamaraju టెంపుల్కి అయితే చేరుకుంటాము. దోర్నాల నుంచి venutala katamaraju టెంపుల్కి అప్రాక్సిమేట్లీ ముప్పై నాలుగు కిలోమీటర్లు అయితే ఉంటుందండి. నియర్లీ ఫిఫ్టీ సిక్స్ మినిట్స్ అయితే టైం తీసుకుంటుంది దోర్నాల నుంచి ఈ టెంపుల్ రీచ్ అవ్వడానికి. అలాగే markapuram నుంచి ముప్పై కిలోమీటర్లు అయితే ఉంటుందండి. ఫైనల్గా కాటమరాజు టెంపుల్కి అయితే చేరుకున్నాము. ఆల్మోస్ట్ మధ్యాహ్నం మూడు గంటలు అవుతుందండి ఇప్పుడు వచ్చేసి. చాలామంది ఏం చెప్తున్నారంటే సాయంకాలం కన్నా ఇప్పుడే దర్శనం చేసుకోవడం చాలా మంచిది, రాత్రి అయ్యే కొద్దీ జనాలు మరీ ఎక్కువగా ఉంటారు, దర్శనం చేసుకోవడానికి చాలా కష్టంగా ఉంటుందని అయితే చెప్తున్నారు. జనాలు చూసారుగా ఎంతమంది క్యూ లైన్లో అయితే నిలబడ్డారో. గుడి ఎంట్రన్స్లోనే మనకు అతి పెద్ద బావి అయితే కనపడుతుంది. ఈ బావికి ఒక చరిత్ర అయితే ఉందండి. అది టెంపుల్ యొక్క చరిత్రను వివరించేటప్పుడు అయితే నేను చెప్తాను. ముందుగా దేవుని దర్శనానికి అయితే వెళ్దాం పదండి. కాటమరాజు స్వామి దేవాలయం బయట మనం వేణుగోపాల స్వామిని అయితే దర్శనం చేసుకోవచ్చు. స్వామివారు అలంకరణలో చాలా అందంగా కనిపిస్తున్నారండి. ఇక కాటమరాజు స్వామి యొక్క చరిత్రని అయితే మనం తెలుసుకుందాం పదండి. కాటమరాజు వచ్చేసి యాదవుల రాజండి. ఈయన శ్రీకృష్ణుడికి ఇరవై మూడవ తరం వాడు. పూర్వం కాటమరాజు స్వామి వారు శ్రీశైలంలో ఉండేవారట, ఆవులను కాచుకుంటూ. అక్కడున్న మల్లికార్జున స్వామి వారు ఆ ఆవుల యొక్క గోలను భరించలేక దానికి విసుగు చెందిన ఆయన ఇక్కడ నేను ఉండలేనని పర్వతం దిగి కిందికి వెళ్తుండగా బ్రహ్మ విష్ణు ఎదురు వచ్చి, లేదు స్వామి మీరు ఇక్కడే ఉండాలి, మీరు ఎక్కడికి వెళ్ళకండి, ఇక్కడికి వచ్చిన భక్తులను ఆశీర్వదించండి, ఇక్కడున్న కాటమరాజునే మేము ఎలాగో ఒకలాగా ఇక్కడ నుండి పంపిస్తామని మాటిచ్చారు. తరువాత ఇక్కడ చుట్టుపక్కల ఎక్కడా ఒక చుక్క నీరు లేకుండా అయితే శాపం విధిస్తారటండి. అక్కడ నీరు లేకపోవడంతో అక్కడున్న పశువులు నీరు దొరక్క మేత దొరక్క ఇబ్బందులు పడటంతో వాటిని చూడలేక కాటమరాజు స్వామి వారు అక్కడ నుంచి ఆ పశువులను మేపుకుంటూ ఇప్పుడు మనం వచ్చిన ప్రదేశానికైతే చేరుకున్నారు.
ఇక్కడ కూడా ఒక్క చుక్క నీరు లేకపోవడంతో ఆయన బాధ చెంది ఆ పశువుల బాధ చూడలేక ఇక నేను బ్రతికుండే ఏం లాభం, నేను కూడా చనిపోతాను అని అనుకొని అతని సెక్యూర్ కోసం తెచ్చుకున్న తన కత్తిని గాల్లో విసిరి తన ఛాతినైతే అడ్డం ఉంచాడు. ఆ కత్తి వచ్చి తన గుండెల్లో దిగే విధంగా. ఇంతలో వాయుదేవుని సహాయంతో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు వచ్చి ఆ కత్తిని జరిపారు. చిన్న గాయంతో కాటంరాజు స్వామివారు అయితే బయటపడతారు. తను విసిరిన కత్తి కాస్త పక్కకు పడింది. పడిన తర్వాత అక్కడ ఒక చిన్న బావి అయితే ఏర్పడింది. అప్పుడు ఆ దేవతలు కాటంరాజు స్వామివారితో ఇలా చెబుతారు, లేదు మీరు ఇలా చనిపోకూడదు, మీరు ఇక్కడ ఎటువంటి సమస్యలు లేకుండా అయితే ఉండొచ్చని చెబుతారు. ఆ కత్తి పడిన చోట ఒక బావి అయితే ఏర్పడింది. ఆ బావిలో నుంచి నీరైతే ఉబికి వస్తాయి. అక్కడి నుంచి వచ్చిన నీరును తాగి ఆ ఆవులు మేత మేస్తాయి. ఆ ఆనందంతో కాటంరాజు స్వామివారు ఈ ప్రదేశంలో కొద్ది రోజులైతే ఉంటారు. స్వామివారు కొద్ది రోజులు ఇక్కడ గడిపిన తరువాత తిరిగి దొనకొండకు వెళ్ళినట్లయితే చరిత్ర చెబుతుంది. కాటంరాజు స్వామిని దర్శించుకున్న తర్వాత టెంపుల్ బయట మనకు శివాలయం అయితే ఉంటుందండి. నాతో పాటు మీరు కూడా శివుణ్ణి అయితే దర్శనం చేసుకోండి. శివాలయం పక్కనే మనకు విఘ్నేశ్వరుడి దేవాలయం అయితే ఉంటుంది. చాలా అంటే చాలా బాగుందండి. నా అదృష్టం బాగుండి చాలా సింపుల్గా అయితే కవర్ చేసుకోగలిగాను. డే టైంలో టెంపుల్ని అయితే కవర్ చేసుకున్నాం కదా, ఇక నైట్ టైంలో తిరునాళ్ళలో జరిగే సందడిని అయితే కవర్ చేద్దాం పదండి. మీకు ఒక విషయం అయితే చెప్పడం మర్చిపోయాను. ఈ టెంపుల్ని దర్శించుకోవాలంటే ఒక ఉగాది రోజున తప్ప మరెప్పుడు అయితే వెళ్ళడానికైతే కుదరదు. ఎందుకంటే ఈ దేవాలయం దట్టమైన నల్లమల్ల అడవి మధ్యలో అయితే ఉందండి. ఈ తిరునాళ ఉగాదికి ఒక రోజు ముందైతే చాలా ఘనంగా జరుగుతుంది. మరుసటి రోజున మాత్రం ఏ ఒక్కరు కూడా ఇక్కడైతే ఉండరండి. ఈ ప్లేస్లో డే టైంలో చాలా తక్కువ మంది అయితే ఉన్నారండి. ఇప్పుడు మాత్రం చాలా రష్గా అయితే ఉంది. అందుకే దేవాలయాన్ని మధ్యాహ్నం టైంలో అయితే కవర్ చేశానండి. ఈ తిరునాళ్ళలో స్పెషల్ అట్రాక్షన్ వచ్చేసి బొల్లావులండి. చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు బొల్లావులను తీసుకొని వచ్చి చాలా ఆనందంగా ఆ బొల్లావులను తలపైన ఉంచుకొని డ్యాన్స్ అయితే చేస్తారండి. చూడటానికి చాలా బాగుందండి. ఈ తిరునాళ్ళలో పిల్లలు ఆడుకోవడానికి బొమ్మలు, లేడీస్కి వచ్చేసి ఫ్యాన్సీ ఐటమ్స్ చాలా ఉన్నాయండి. ముఖ్యంగా ఈ తిరునాళ్ళకు వచ్చిన వారి కోసం భోజనం వసతి చాలా మంచిగా అయితే ఏర్పాటు చేశారండి. ఎంతమంది వచ్చినా కూడా లేదనకుండా కడుపు నిండా అయితే వడ్డిస్తారు. ఇక ఈ తిరునాళ్ళలో డ్రామాలు, డ్యాన్సులు, డీజేలు అబ్బో చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయండి.
నాకైతే మాత్రం చిన్నప్పుడు తిరునాళ్ళలో ఈ బొమ్మల కోసం మా నాన్నను అమ్మను విసిగించిన రోజులైతే గుర్తుకొస్తున్నాయండి. నాకు ఈ బొమ్మలు కావాలని చెప్పేసి. ఈ తిరునాళ్ళను ఎవరన్నా చూసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి అబ్బా, నాకు కాస్త ఆనందంగా ఉంటుంది. ఇక్కడ చూడండి పిల్లలు ఎంత ఆనందంగా ఎగురుతున్నారో. వాళ్ళ అమ్మగారు అనుకుంటాను ఈ ప్రతి మూమెంట్ని అయితే క్యాప్చర్ చేస్తూ ఉన్నారు. దీన్ని ఏమంటారో నాకైతే ఐడియా లేదండి. పిల్లలు మాత్రం చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తున్నారండి ఈ గేమ్ దగ్గర వచ్చేసి. ఇక్కడ పిల్లలు కోలాటం ఆడుతున్నారండి. సాంగుకి తగినట్టుగైతే డ్యాన్స్ చేస్తున్నారండి. నేనే ఆ పాటకి కాపీరైట్ పడుతుందేమోనని ఆ సాంగ్ని అయితే రిమూవ్ చేసేసాను. ఇక్కడ లైట్ సెట్టింగ్ చూడండి ఎంత అద్భుతంగా ఉందో. దీనిని వచ్చేసి ప్రభల అని అంటారంటండి. చూడటానికి చాలా బాగున్నాయి. ఇదేనండి లాస్ట్, ఇంతటితో వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. I hope నా ఈ వీడియో మీకు నచ్చిందనే నేను అనుకుంటున్నాను. నచ్చినట్లయితే don't forget to like, share, subscribe. సరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye bye.